Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఇక స్టేజ్ మీదకి వచ్చి కార్తీక్ దీపలని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా అలాగే అక్కడికి వచ్చిన ఒక గెస్ట్ కూడా, ఇదేంటి అంటే నీకు ముందే ఈ అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయిందా? అలాగే ఈ అమ్మాయికి కూడా ముందే పెళ్ళయిందా? ఆ పాప కూడా మొదటి భర్త పాప, ఆ పాప కోసం అతను గొడవ కూడా చేశాడా? ఏంటిదంతా అని వెనకాలనే ఇక జ్యోత్స్న చాలా బాగా అడిగారు. దీనికి పునీత్ స్టాప్ నేను పెడతాను, నేను చెప్తాను మీకంతా అని వెనకాలే జ్యోత్స్న నాకు తెలుసు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో, ఏం చేయడానికి వచ్చావో అంతా నేను అర్థం చేసుకోగలను. చాలా బాగా అర్థం చేసుకుంటావు బావా, నాకు తెలుసు నీ గురించి. జ్యోత్స్న నేను నిన్ను ఎంగేజ్మెంట్ చేసుకోలేదు, కానీ అక్కడ వరకు తీసుకెళ్ళావు కదా బావా, అది మీ వల్ల జరిగింది. అయినా సరే నేనెప్పుడు ఎవరిని కూడా ఇది అది అని అబద్ధాలు చెప్పలేదు. అసలు అలాంటి ఉద్దేశమే నాకు లేదు. నిజం బావా, నువ్వు చెప్పింది కరెక్టే, నీకు అటువంటి ఉద్దేశాలు లేవు. కానీ మోసం చేయడం నీకు బాగా తెలుసు కదా, నువ్వు నన్ను చేసింది మోసమే కదా అని అంటుంది. ఒక్కసారిగా దీపా కార్తీక్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, మోసమా? నేనేం మోసం చేశాను నిన్ను? నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేయలేదా బావా? చెప్పు, నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తానని మోసం చేయలేదా బావా? ఈ దీపతో అక్రమ సంబంధం పెట్టుకుని ఈ దీప చుట్టూ తిరుగుతూ నువ్వు నన్ను మోసం చేయలేదా జ్యోత్స్న అంటూ కార్తీక్ గట్టిగా అరుస్తాడు. నువ్వు గట్టిగా అరిచినంత మాత్రాన నాకు చేసిన మోసం న్యాయమైపోదు కదా బావా. నువ్వు చేసిన అన్యాయం గురించి మాట్లాడుతుంటేనే నీకంత కోపంగా ఉందే, అనుభవించిన నేను ఏమైపోవాలి చెప్పు అని అంటూ ఉంటే ఇంకా ఒక్కసారిగా కార్తీక్, జ్యోత్స్న చాలు, ఇక నువ్వు నా మీద వేసిన నిందలు చాలు. ఏంటి బావా నేను నీ మీద వేసినవి నిందలా? నేను చెప్పేదంతా నిజం కాదా? చెప్పు బావా, ఈ దీప కోసం ఆ రోజు నువ్వు ఎంగేజ్మెంట్ ఆపుకుంది నిజం కాదా? అలాగే ఈ దీప కోసం నాతో గొడవ పడింది నిజం కాదా? ఈ దీప కోసం పెళ్లి ముహూర్తం కూడా పెట్టించుకున్నాక నువ్వు చావు బతుకుల దాకా వెళ్ళింది నిజం కాదా? ఈ దీప కోసం నన్ను నాకిచ్చిన మాటని కూడా మర్చిపోయి దీప మెళ్ళో తాళి కట్టింది నిజం కాదా? ఈ మాట నీ కూతురు శౌర్య మీద ఒట్టేసి చెప్పు. ఒట్టే బావా. అలాగే ఇంకొక మాట అడుగుతున్నాను, శౌర్య మీద ఒట్టేసి చెప్పు, ఈ కూతురు నీకు దీపకి పుట్టింది కాదా అని అంటుంది. ఒక్కసారిగా దీప స జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఏయ్ దీప, నా మనవరాల్నే కొడతావా? కొట్టడం కాదు, అడ్డొస్తే మీ మీద కూడా ఇదే జరుగుతుంది అని వెనకాలనే పారిజాతం భయపడిపోతుంది. అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. జ్యోత్స్నని దీప దీప జ్యోత్స్నని కొట్టడంతో ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఇక దీప, చూడు, ఇప్పటి వరకు నువ్వు ఆయన్ని అన్నేసి మాటలు చూస్తూ ఊరుకున్నాను.
కానీ ఆయన పరువుకి నష్టం కలిగించే మాటలు మాట్లాడినా, ఆయన తలదించుకునే పని నువ్వు చేసినా ఈ చెంప కాదు ఇంకొక చెంప కూడా పగిలిపోద్ది నాతో పెట్టుకుంటే అని వెనకాలనే, దీపా ఏంటి ఏం మాట్లాడుతున్నా నువ్వు? దీపా నేను మాట్లాడతాను ఒక్క నిమిషం అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఇక జ్యోత్స్న, ఏంటి బాబా ఏం మాట్లాడుతావు? నేను చెప్పేది నిజం కదా? ఈ శౌర్య నీకు ఈ దీపకి పుట్టిన కూతురు కాదా? ఈ దీప నన్ను కొట్టినంత మాత్రాన ఇది అబద్ధం అయిపోదు. అవును, నేనన్నది ముమ్మాటికి నిజం. ఈ కూతురు నీ కూతురు నీ కూతురు అని గట్టిగా అరుస్తూ ఉంటే ఇక కార్తీక్, అవును అవును శౌర్య నా కన్న కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన కూతురు అని అంటాడు. ఒక్కసారిగా అక్కడికి వచ్చిన అందరూ కూడా షాక్ అయిపోతారు. కాంచన అలాగే సుమిత్ర కూడా షాక్ అయిపోతారు. ఇక అనసూయ, ఇదేంటి ఇలా అంటున్నారు బాబు అని అనుకుంటుంది. ఇక దీప, కార్తీక్ బాబు, దీప ఈ విషయం ఎప్పటికీ నా గుండెలోనే ఉండిపోతుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు అందరి ముందు నిలదీయడంతో జ్యోత్స్న నిజం చెప్పాల్సి వస్తుంది. ఈ విషయం నా కన్న తల్లికి కూడా తెలీదు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన, కార్తీక్ అవునుమా నేను చెప్పేది నిజం అని అంటాడు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక పారిజాతం, బాబోయ్ నా మనవడికి ఒక కొత్త కాన్సెప్ట్ కూడా ఉందా ఏంటి? ఏం అర్థం కావట్లేదే. కొంపతీసి ఆ దీపని కార్తీక్ ముందే పెళ్లి చేసుకున్నాడా? వాళ్ళిద్దరికి పుట్టిన కూతురే ఈ శౌర్యనా ఏంటి అని అనుకుంటుంది. ఇక కార్తీక్, మీ అందరి అనుమానాలకి నేను నేను సమాధానం చెప్తాను. జ్యోత్స్న ఎప్పుడు చూసినా శౌర్యకి నీకు ఏం బంధం ఉంది? శౌర్య కోసం ఎందుకు ఇంత చేస్తున్నావు? శౌర్య కోసం ఎందుకు నువ్వు దీపమెళ్ళలో తాళి కట్టాలి? ఇలా వెన్ని వేల ప్రశ్నలు నాకు అడిగింది. ఎప్పుడు దానికి నేను సమాధానం చెప్పలేకపోయాను. కానీ ఈరోజు నీకు సమాధానం దొరుకుతుంది జ్యోత్స్న. అవును, నువ్వనట్టే శౌర్య నా కన్న కూతురు, కానీ శౌర్య కన్న తల్లి దీప కాదు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. కార్తీక్ బాబు ఏమంటున్నారు మీరు? శౌర్య నా కూతురు కాదంటున్నారేంటి మీరు అని వెనకాలనే, సారీ దీపా, ఈ విషయం నీకెప్పటికీ తెలియకూడదు అనుకున్నాను. కానీ ఈరోజు ఈ విషయాన్ని అందరికీ చెప్తున్నాను. శౌర్య నీ కన్న కూతురు కాదు. ఈ విషయం మీ అత్త అయినా అనసూయ గారికి కూడా తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా దీప అనసూయ వైపు చూస్తుంది. ఇక అనసూయ, నన్ను క్షమించవే దీప, బాబు చెప్తుంది నిజమే, శౌర్య నీ కూతురు కాదు అని అంటుంది. ఒక్కసారిగా కాంచన షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, విన్నావుగా దీప, ఇప్పటికైనా నీకు నమ్మకంగా ఉందా? బాబు నాకేం అర్థం కావట్లేదు, శౌర్య నా కూతురు కాకపోవడం ఏంటి? తొమ్మిది నెలలు నేను శౌర్యని కానీ కానీ ఈరోజు నిజం చెప్తున్నాను, శౌర్య నా రక్తం పంచుకున్న నా కన్న కూతురు. అవును, జ్యోత్స్నకి తెలియని ఒక విషయం ఉంది. నేను యుఎస్లో చదువుకుంటున్నప్పుడే మోనితని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తననే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తనే నా జీవితం అనుకున్నాను. తనే నా సర్వస్వం అనుకున్నాను. అందుకనే నేను మోనితతో ఒక అడుగు ముందుకు వేయాల్సి వచ్చింది. దానికి కారణమే శౌర్య. అవును, నా బిడ్డని ఇండియాలో కంటాను అంటూ మోనిత ఇండియాకి వచ్చింది. అలాగే తన పేరెంట్స్ దగ్గర ఉంది. నేను నా చదువు అవ్వకపోవడంతో నేను ఇండియాకి రాలేకపోయాను. కానీ మోనిత డెలివరీకి ముందే వస్తానని తనకి మాట ఇచ్చాను. ఆ రకంగానే డెలివరీ కాకముందే నేను ఇండియాకి వచ్చాను. అలాగే ఈ విషయం పేరెంట్స్తో చెప్దాము అనుకున్నాను. అంతలోకే మోనితకి పెయిన్స్ వచ్చాయి. ఆ పెయిన్స్తో మోనిత హాస్పిటల్లో జాయిన్ అయింది. అప్పుడే మోనితకి పాప పుట్టింది. కానీ నా అదృష్టమో నా దురదృష్టమో తెలీదు, నాకు కూతురు పుట్టాక మోనిత నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోయింది. తను చనిపోయింది. అప్పుడే ఈ విషయం నాకు తెలిసింది. మోనితకి పుట్టిన కూతుర్ని దీపక్ పక్కన పడుకోబెట్టి దీప బిడ్డ పొరిట్లోనే చనిపోవడంతో తన బిడ్డని అత్తగారిగా మేనత్త దూరం చేసింది. నా బిడ్డని దీప పక్కన పడుకోబెట్టి నా బిడ్డ తల్లిని పోగొట్టుకునేసరికి ఏ విషయాన్ని బయటికి చెప్పలేదు. కానీ అక్కడ ఉన్న నర్సుని అడగటంతో నర్సు నాకు జరిగిందంతా చెప్పింది. అప్పటినుంచి దీప కోసం నేను వెతుకుతూనే ఉన్నాను. అప్పుడే నాకు దీప కనిపించింది. ఇదే విషయం దీపతో చెప్దాము అనుకునేసరికి దీప తన భర్తకి దూరమై, అలాగే తన కన్న తండ్రి నా మూలనే యాక్సిడెంట్లో చనిపోవడం, ఇవన్నీ కూడా నా మనసుని కదిలించాయి. శౌర్యని దీపకి దూరం చేయడం కరెక్ట్ కాదనిపించింది. అందుకని దీప్ శౌర్య నా కూతురని తెలిసాక కూడా దీప దగ్గరే ఉంచాల్సి వచ్చింది. ప్రతిసారి శౌర్యకి ఏ సహాయం కావాలన్నా నేను ముందుండడానికి కారణం నా కన్న తండ్రిగా నా రక్త సంబంధం కాబట్టి. శౌర్య నన్ను కార్తీక్ అని పిలిచినప్పుడల్లా నా గుండె విలవిల్లాడేది. అలాగే శౌర్య కోసం ఏదైనా చేయాలనిపించేది. అందుకే నా కూతురు కోసం ఇవన్నీ చేశాను. దీప మెళ్ళో తాళి కూడా కట్టాను. ఏంటిప్పుడు అని అంటాడు. ఎక్సలెంట్ బావా, ఎక్సలెంట్, నీ కథ చాలా బాగుంది. ఇక్కడ నేను అడిగేసరికి కథ స్క్రిప్ట్ భలే రాసేసావే అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్నని సుమిత్ర చంప పగలగొడుతుంది. మమ్మీ, నా చంప పగలు కొడతావేంటి? ఇక్కడ నీ అల్లుడు అలాగే ఈ దీప కూతురు కాని కూతురు నీ కలిసి కొత్త నాటకాలు ఆడుతున్నారు. నోరు ముయ్, ఇప్పటికీ నువ్వు చేసింది చాలు. అయినా ఇక్కడికెందుకు వచ్చావు చెప్పు. అది కాదు సుమిత్ర, అత్తయ్య గారు, ఇది ఇలా అవటానికి కారణం మీరే. ఆ విషయం నాకు బాగా తెలుసు. దీన్ని ఇలా తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చి గొడవలు చేసి ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. జ్యోత్స్న, పద ఇక్కడి నుంచి, పద ఇక్కడి నుంచి అంటూ జ్యోత్స్నని సుమిత్ర లాక్కెళ్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన మహిళా సంఘ అధ్యక్షురాలు సరోజిని సుమిత్రని ఆపుతుంది. ఒక్క నిమిషం అండి, మీ అమ్మాయి ఇప్పటి వరకు కార్తీక్ దీప ఏదో మోసం చేసేశారని చాలా మాటలు మాట్లాడింది. కానీ తనకు ఒక విషయం నేను చెప్పాలి. ఆడదానికి ఆడదే ఎప్పుడు శత్రువు కాకూడదు. కానీ ప్రపంచంలో అనాది కాలం నుంచి ఆడదానికి ఆడదే శత్రువైపోతుంది. దీప తనకి ఏ అన్యాయం చేసిందని తనని వేలెత్తి చూపిస్తుంది? తన బావ ఆ అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడు. అంత మాత్రాన తన జీవితం ఏమీ నాశనం కాలేదు కదా. తనేమి ప్రేమించి జోష్నని మోసం చేయలేదు కదా. కానీ తను తన్ని నాశనం కాకుండా తన మెళ్ళో తాళి కట్టాడు. తను చేసిన తప్పేముంది? అదే ఒక మగాడు ఇదే పని చేస్తే అప్పుడు మాత్రం ఈ సమాజం క్లాప్స్ కొట్టి మరి అతన్ని ఒక సంఘ సంస్కర్తగా వ్యవహరిస్తారు. కానీ ఇప్పుడు మాత్రం దీప తప్పు చేసినట్టు ఆ మనిషి ఎందుకని దోషిస్తున్నారు చెప్పండి, ఇదెక్కడి న్యాయం అని అంటూ ఉంటే ఒక్కసారిగా అక్కడున్న అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. నేను అడుగుతుంది ఇదే, ఇదే మీ ఇంట్లో మీ ఆడపిల్లకి ఇలాగే జరిగితే ఇలాగే వేలెత్తి చూపిస్తారా చెప్పండి? మీరు ఇందాక చాలా మాటలు మాట్లాడారు అని అంటూ ఉంటే తలదించుకుంటాడు. ఇక ఇదే విషయం అందరినీ అడుగుతున్నాను, ఒక మగాడి జీవితం అన్యాయమైపోయిందనే బాధపడతారే, అదే ఆడపిల్లకి ఆ అన్యాయం జరిగితే ఎందుకు ఈ లోకం ప్రశ్నించదు? ఎందుకు ఇదే మాట మాట్లాడదు? కార్తీక్ చేసిన పనికి నేను కార్తీక్ని పొగుడుతున్నాను. ఈ పనికి తనని శభాష్ అని అంటున్నాను. దానికి మీ అందరూ అంగీకారం ఇస్తే ఇక్కడ ఉండండి, లేకపోతే వాళ్ళతో పాటు మీరు వెళ్ళిపోండి అని వెనకాలనే అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇక సుమిత్ర జోష్నని ఈడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీపా కార్తీక్లని అక్కడున్న అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక స్వప్న, సారీ అన్నయ్య, ఇలా జరుగుతుందని స్వప్న నాకంతా తెలుసు, జోష్న ఇదంతా చేస్తుందని అర్థం చేసుకున్నాను అని అంటాడు. ఇక ఇంతలోకి దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అనసూయ, దీప ఇదంతా నీ మంచికి జరిగిందనుకోవే. అవును, శౌర్య నీ కన్న కూతురు కాకపోయినా నీ కన్న కూతురులాగే చూసుకున్నావు. కార్తీక్ బాబు కూడా శౌర్య తండ్రి. ఇక నీ సమస్య ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా దీప కార్తీక్కి రెండు చేతులెత్తి దండం పెట్టి ఇక కార్తీక్ని హక్ చేసుకుంటుంది. ఇక కార్తీక్, దీపా బాబు, ఇన్నాళ్ళు నేను మీ మీద కోప్పడేదాన్ని, కానీ మీ మంచితనాన్ని చూసి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, నన్ను క్షమించండి బాబు అని అంటుంది. ఇంకా ఒక పక్కన దీప మంచితనాన్ని అలాగే కార్తీక్ మంచితనాన్ని ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఇక శౌర్య తన కన్న కూతురు అలాగే తన మనవరాలని తెలుసుకున్న కాంచన చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర ఇంటికి వచ్చి జోష్న గురించి శివనారాయణ దాశరథ దశరథ చెప్తుంది. ఇక శివనారాయణ, ఈ పారిజాతం దే తక్కువది కాదు, నా మనవరాల్ని నా మీదకి ఉసుగొలుపుతుంది, ప్రతిసారి నా పరువు తీయటానికి ఇలాంటి పనులన్నీ చేస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, నేనేం చేశానండి? ఏం చేశావా? మాట్లాడుతున్నావు మళ్ళీ, నీ చంప పగలగొట్టి నిన్ను బయటకు గెంటేస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. అబ్బో, నేను మీకు మనశ్శాంతి పోగొట్టే పనులేమీ చేయలేదు, కానీ అక్కడ మీ మనవడు మీ పరువు ఎప్పుడో తీసేశాడు.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అవును తాత, గ్రాని చెప్తుంది నిజం. నీ పరువు తీసింది నేను కాదు బావా. ఏం మాట్లాడుతున్నారు? అవును గ్రాని, అవును తాత, మీ మనవడు నాతో పెళ్ళికి ఒప్పుకోకముందే ఒక అమ్మాయిని, అదే తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని బిడ్డని కూడా కన్నాడు. ఆ శౌర్య బావ కన్న కూతురంట అని వెనకాలనే దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా శివనారాయణ, ఏంటి ఇదంతా నిజమా? అవును, ఇప్పుడే ఆ విషయం బయటపడింది. మీ మా బావ ముందే పెళ్లి చేసుకొని ఆ శౌర్యని కన్నాడంట అని అంటూ ఉంటే పారిజాతం, ఒసే పిచ్చి మొహందానా, మీ బావ చెప్పినవన్నీ పిచ్చిదానిలా నమ్మేశావా? ఆ శౌర్య కోసం ఆ దీప కోసం మీ బావ వంద అబద్ధాలైనా ఆడతాడు, అదంతా ఒట్టి కట్టుకదే అని వెనకాలనే దశరథ, లేదు పిన్ని, కార్తీక్ చెప్పింది నిజం, శౌర్య నిజంగానే కార్తీక్ కూతురే అని అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ, ఏంటి దశరథ? అవును నాన్న, ఈ విషయం కార్తీక్ నాకు జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి ముందే చెప్పాడు. అందుకని జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి కార్తీక్ ఆలోచించేవాడు, అందుకే పెళ్లికి ఆలస్యం చేసేవాడు. కానీ ఈ విషయం గురించి నేను వాడిని అడిగితే అప్పుడే మొత్తం నాతో చెప్పాడు. కానీ నేనే, నువ్వు నా మేనల్లుడివి, ఇప్పుడు ఆ అమ్మాయి బ్రతికలేదు కదా, అలాగే ఇవన్నీ కూడా మర్చిపో అని చెప్పి కార్తీక్ మనసుని నేనే మార్చాను. కానీ శౌర్య తన కూతురన్న విషయం ఇప్పుడే నాకు తెలిసింది. అవును డానా, కార్తీక్ ఈ విషయాన్ని నాతో ముందే చెప్పాడు. ఇక సుమిత్ర, విన్నారా మావయ్య గారు, ఎవరు ఎవరిని మనల్ని మోసం చేయలేదు. అవును, మన అనుకున్న వాళ్ళందరూ మన సంతోషాల కోసమే ఎప్పుడు కూడా ఎదురు చూశారని అర్థమవుతుంది. విన్నారుగా మావయ్య గారు, కార్తీక్ ఎప్పుడు కూడా మనల్ని మోసం చేయలేదని చూడలేదు, జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేయాలని కూడా చూడలేదు. అలాగే దీప కూడా ఈ ఇంటికి మంచి చేయాలనే అనుకుంది, నా ప్రాణాల్ని కాపాడింది. అలాంటి దీప మనల్ని అన్యాయం చేస్తుందని ఎలా అనుకుంటున్నాం? దీప కార్తీక్ ఇద్దరు కూడా మంచివారు మామయ్య గారు. జ్యోత్స్న ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. మమ్మీ, అనవసరంగా ఇప్పుడు ఆ దీపని ఇక్కడ నువ్వు పొగడొద్దు. ఆ దీప వల్లే ఈరోజు నా జీవితం ఇలా అయింది. ఏమైంది నీ జీవితానికి? ఏమైంది? ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం కూడా అలాగే సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటే శివనారాయణ, కరెక్ట్గా చెప్పావు సుమిత్ర, ఇక ఆలస్యం చేయడానికి వీల్లేదు. రేపే జ్యోత్స్నకి పెళ్లి చూపులు, ఇక ఎవరు ఏం చేసినా ఈ పెళ్లి చూపుల్ని ఆపడానికి వీల్లేదు అని శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దాసు, ఏంటో నా కూతురు రోజు రోజుకి ఇంత దుర్మార్గంగా తయారవుతుంది, ఎప్పుడు నా కూతురులో మార్పు వస్తుందో అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఇక అందరూ కూడా రిసెప్షన్ అయిపోవడంతో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఇక శ్రీధరేమో కావేరితో, నేను అక్షంతలకు వేయకముందే రిసెప్షన్ అయిపోయింది, మీరు చేసిన పనేగా, వెళ్ళి వేద్దాం వేద్దాం అన్నాను, చివరి వరకు ఆగుదామన్నారు. ఇప్పుడేమైంది? అంతా అయిపోయింది. సర్లే, మనకి ఇలాంటివి అలవాటే కదా, పద వెళ్దాం. ఇంకా ఏం మిగిలింది? అది కాదండి, ఒకసారి కూతురికి అల్లుడికి అలాగే కొడుకుకి కోడలికి ఒక మాట చెప్పేసి వస్తావా? ఏం మిగిలిందే? ఇంత జరిగింది, ఒక్కరైనా మన దగ్గరకు వచ్చి పీటల మీద వచ్చి అక్షింతలు వేయమని చెప్పారా? లేదుగా. ఇంకా ఇక్కడ ఉండి ఏం సాధిద్దాం, ముందు పద అంటూ కావేరిని తీసుకెళ్ళిపోతాడు. ఇక కాంచన దీపా కార్తీక్ శౌర్యాన్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇక అనసూయ అలాగే కాంచన ఇద్దరు కూడా దీపా కార్తీక్లని దగ్గర చేయడానికి ఎన్నో ప్లాన్లు వేయాలి అనుకున్నాం. కానీ ఒకే ఒక్క నిజంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయాయి అని చాలా సంతోషపడిపోతారు. ఇక దీప కూడా కార్తీక్ రూమ్ దగ్గరికి వచ్చి కార్తీక్ రూమ్లోనే పడుకుంటుంది. ఇక కార్తీక్ దీప నన్ను అర్థం చేసుకుంది అని చాలా సంతోషపడతాడు. సో ఫ్రెండ్స్, ఏమైనా ఇప్పటికీ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.